నమస్తే, welcome to our channel Popcorn hot debate కి స్వాగతం. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివిఎస్ గారు. సార్ నమస్తే.
నమస్తే.
అలాగే మరొక analyst and social activist Madhusudhan Reddy గారు ఉన్నారు. మధుసూదన్ రెడ్డి గారు, మీకు నమస్తే.
నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు జనవరి నుంచి జనంలో ఉంటాము, మా కార్యకర్తలను మా సోషల్ యాక్టివిస్టులను చాలా ఇబ్బంది పెడుతున్నారు, నేను జనంలోకి వస్తున్నాను, మరలా జనం నా వైపు వస్తారని చెప్పి ఆయన ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. అయితే జనం జగన్ వైపు ఉన్నారా లేకపోతే ప్రజాస్వామ్యం వైపు ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తే జరిగేదేంటి?
మెట్టు దెబ్బలు తప్పవని నేనంట. వచ్చి చూడు రా.
సంక్రాంతి నుంచి రోజుకి ఒక 4 నియోజకవర్గాలు చొప్పున మొత్తం మళ్ళా 175 నియోజకవర్గాలు కవర్ చేస్తాననేటువంటి కంకణం కట్టుకున్నారు.
ఆయన ఏ కంకణాలు కట్టుకున్నా జాగా లేదు, చిల్లరబై చెల్లంటారు. నేను ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే సావర్నిటీ, సావర్జన్ అంటారు కదా, సావర్నిటీ గురించి చెప్పాలా, డెమోక్రసీ గురించి చెప్పాలా, తర్వాత రిపబ్లిక్ గురించి చెప్పాలా, సోషలిస్ట్ గురించి చెప్పాలా, సెక్యులరిజం గురించి చెప్పాలా. ఈ 5 పాయింట్లకి మీనింగ్ చెప్తే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మనం ప్రజల్లో దిగి కాలీఫ్లవర్ పువ్వు పెట్టడానికి గతంలో చేశాడు. తండ్రి మరణాన్ని అడ్డం పెట్టుకొని జనం చెవులో ముద్దులు పెట్టి మాయ మాటలు ఎన్నో చెప్పి ఎక్కినాక నేను చెప్పిన 5 లేవు. ఏ సావర్జని, డెమోక్రటిక్, రిపబ్లిక్, తర్వాత సోషలిజం, సెక్యులరిజం, అన్నిటినీ తుంగలో దొక్కిన కారణాలు ఏంటంటే 1 by 1 కారణాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో సార్వభౌమాధికారాన్ని తాకట్టు పెట్టాడు. అప్పులు తెచ్చాడా లేదా? నేను ఎందుకు ఆ పదాలు వాడింది టీవీఎస్ గారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి సావర్నిటీ గ్యారంటీ అంటారు. ప్రజల్ని 25 ఏళ్లకు తాకట్టు పెట్టినటువంటి దగులుబాజీ అని నేను అంటాను. నీకు 5 ఏళ్ళు పరిపాలించమని ప్రభుత్వాన్ని ఇస్తే తాగుబోతులు తాకట్టు పెడితే, ప్రజల ఆస్తులు తాకట్టులు పెడితే, గవర్నమెంట్ ప్రాపర్టీలు తాకట్టు పెడితే, ఈ తాకట్టు అంటే ఏంది? తాకట్లో భారతదేశం అని చెప్పి తిరుమల నాగిరెడ్డి గారు రాసిన పుస్తకం చదువుకోమనండి ఒకసారి, 1977లో రాశాడు. కాబట్టి నేనంటుండే పాయింట్ ఏంటంటే ఇది వ్యాలిడ్ పాయింట్ అనమాట. సావర్జన్, దీన్ని తాకట్టు పెట్టావా, ఏ ముఖం చూసిన ఎమ్మడి జనాభా నడుస్తారు. రెండో పాయింట్ డెమోక్రసీ. డెమోక్రసీ అంటే ఏంది? ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి పులివెందుల పాలిగాళ్ల రాజ్యాన్ని చేసినటువంటి, కాబట్టి నీకు నచ్చినల్లా ఒక వైసీపీని సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఐపీఎస్లంతా వైసీపీని చేసుకొని మా అందరిని ప్రశ్నించిన అరెస్ట్ చేసినవుగా, రేపు నేను అరెస్ట్ చేయరా? నువ్వు వస్తే రా, ఇప్పుడు చేస్తా. తర్వాత ఇంకో పదం వాడాను, రిపబ్లిక్. రిపబ్లిక్ అంటే ఏంటి? గణతంత్రం. గణతంత్రం రోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గడిచిన 5 ఏళ్లలో జాతీయ గీతం పాడిన సందర్భం నాకు ఒక్కడు చూపిమనండి, వందే మాతరం పాడిన సందర్భం ఒకటి చూపించమనండి. పోనీ మన రాష్ట్ర గీతమైనటువంటి మా తెలుగు తల్లికి మల్లెపూదండ, ఈ 3 పాడిండేమో నాకు చెప్పమానండి. అంటే రిపబ్లిక్ ఫెయిల్, 3 ఫెయిల్ చెప్పిన, ఇంక 2 ఉన్నాయి. సెక్యులరిజం అంటే ఏంటి? మతరహిత రాజ్యం అని అర్థం సెక్యులరిజం అంటే. నువ్వేం చేశావు? నువ్వు మతాన్ని ప్రోత్సహించినవా లేదా? గుడుల్ని ఒక మతాన్ని ధ్వంసం చేసినవా లేదా? అది ఫెయిల్ అయిపోయింది. ఇవాళ రామతీర్థంలో రాముడు తల ఖండించినా, గుళ్ళు కూలగొట్టినా ఊరకున్నది నువ్వే కదా. సింహాచలంలో దేవస్థానానికి సంబంధించిన ధర్మకర్త మండలిని నాశనం చేసి ఢిల్లీ నుంచి ఒక దగులుబాజీ తీసుకొచ్చి, అబ్బీజుడు ఓడు కాదు, అది తప్పేం కాదు, వాడికాడికి నేనేం అనర్థంగా మాట్లాడటం, వాడు సిద్ధం సభల కాడికి నేనేం అనర్థంగా మాట్లాడటం. ఆ దగులుబాజీ ఎవరు? సింహాచల దేవస్థానంలో పురుషులే ఉండాలా? యా నుంచి వచ్చింది? ఢిల్లీ నుంచి. ఆమె ఎందుకు వచ్చింది? అసలు అశోక్ గజపతిరాజు వాళ్ళ కుటుంబ చరిత్ర ఏంది? చేసినవా లేదా? భూములు కొల్లగొట్టినవా లేదా? ఇది సెక్యులరిజం. ఇంకపోతే సోషలిజం. సోషలిజం అంటే ఏంది? సామ్యవాదం. అంటే సామ్యవాదం అనేటంటే అంగన్వాడీ టీచర్లు ఎర్రజెండాలు ఎత్తుకొని హక్కుల కోసం పోరాడుతూ ఉంటే పోలీసు బూటకాల కింద నలిపినటువంటి వాడెవడు? వీడు కదా. 5 సరిపోయినాయి డివిఎస్ గారు నేను చెప్పిన ఈ 5 అగత్యాలకే మూల కారకుడు ఈ కలికాల కాకరి, ఈ కలికాల జగనాసురుడని నేనంటా. దానికి సమాధానం చెప్పమను.
రైట్ సార్, డివిఎస్ గారు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయి? ఆయన ఖచ్చితంగా మునుపటిలాగా ఆదరిస్తారా? 151 సాధించాము, ఈసారి అంతకు మించి సాధిస్తామన్నటువంటి ఆ ధీమా ఏంటి? ఆ కాన్ఫిడెంట్ అతనికి ఎలా వచ్చింది?
అంటే జనంలోకి వస్తే అంటే జనంలో లేవా?
ప్రస్తుతం లేడు కదా సార్.
జనంలో లేనాడివి నువ్వు అసలు పార్టీ ఎందుకు? నాయకుడిగా నువ్వెందుకు? ఇప్పుడు జననాయకుడు అని నువ్వు పేపర్లో యాడ్లో రాసుకుంటే సరిపోద్దా? ఎవరు జననాయకుడు? జనంలో ఉండేవాడు జననాయకుడు. నువ్వు ముఖ్యమంత్రి అయినా ప్రతిపక్ష నాయకుడైనా నువ్వు పార్టీలో ఉన్నా నువ్వేం చేయాలా? నిత్యం ప్రజలతో ఉండాలి, ప్రజలతో మమేకం కావాలి. నీ ఇంటికి వచ్చి ఎవరన్నా ఒక వినతి పత్రం ఇస్తే తీసుకునే పరిస్థితి ఉందా?
లేదు.
నీ తలుపులు తెరుచుకుంటాయా ఎవరి కోసం అయినా? అరే ఎంతమంది నీ క్యాంప్ ఆఫీస్ ముందు పడిగాపులు పడి నీకు వినతి పత్రం ఇవ్వటం కోసం కోడికత్తి
శ్రీనివాస్ వాళ్ళ అమ్మ తల్లి
తల్లి
సావిత్రమ్మ, వాళ్ళన్న సుబ్బరాజు, ఏం చేశారు ఆ కుటుంబం? అంటే ఇప్పుడు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్కి నువ్వు వచ్చి సాక్ష్యం చెప్పడానికే నువ్వు రాలేదు. అంటే మానవ హక్కులు ఏ విధంగా అతను కాల రాశాడో, ఏది నిన్ను నువ్వు నిందితుడిగా కోర్టుకు హాజరు కావు, సాక్షిగా కోర్టుకు హాజరు కావు, సెక్రటేరియట్కి వెళ్ళవు, నువ్వు అడుగు బయట పెడితే స్పెషల్ ఫ్లైట్, నువ్వు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే హెలికాప్టర్. ఏది నీ ఇంటికి వెంకటపాలెంకి ఎంత దూరం?
జస్ట్ 6-7 కిలోమీటర్స్
ఇప్పుడేంటి మరి మారిపోయావు? ఇప్పుడు బెంగళూరు ఎకానమీ క్లాస్లో వెళ్తున్నాడు. ఏది ఇప్పుడు విమానంలో మనం చూసినట్లయితే ప్రతిరోజు అక్కడ అందరికీ నమస్కారం పెడుతున్నాడు. ఎవరికి? విమానంలో పక్క ప్యాసింజర్లకి వాళ్ళకి వీళ్ళకి నవ్వుతావు. వాళ్ళు ఏమిటి, వాళ్ళు నిన్ను చూసి నవ్వుతున్నారు. ఏం వాళ్ళకి వచ్చే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? ఏమైపోయారు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు మరి ఈ పని ఎందుకు చేయలేదు అంటే, ముఖ్యమంత్రిగా ఇవాళ చంద్రబాబు ఏం చేస్తున్నాడు? గతంలో 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశాడు. ఏ రోజన్నా జనాన్ని వదిలేశాడా? ప్రజల వద్దకు పాలన తెచ్చాడు. ఇప్పుడు పవర్లో ఉన్నా ప్రజల్లో ఉండాలా, పవర్ లేకపోయినా ప్రజల్లో ఉండాలి. కానీ ఇప్పుడు నేను కొత్తగా జనంలోకి వస్తున్నాను, కార్యకర్తలతో మమేకం అవుతాను, ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరిగింది, అది మనపై ప్రేమగా మారుతుంది అంటే వాళ్ళపై వ్యతిరేకత పెరిగితే తప్ప నీ మీద ప్రేమ రాదా? అంటే నువ్వు దేన్ని ఎదురు చూస్తున్నావు? నువ్వు ప్రజల ప్రేమ కోసం నువ్వు ఎదురు చూడటం లేదు, నువ్వు వాళ్ళ మీద వ్యతిరేకత కోసం ఎదురు చూస్తున్నావు. అంటే కూటమి పైన ఎప్పుడు వ్యతిరేకత పెరుగుద్దా అని గోతికాడ గుంట నక్కలా కాసుకున్నా
దివేష్ గారు ఇక్కడ ఒకటి ఉంది, బాగా అర్థం చేసుకోండి. వాడు ఎంత జగన్నాటక జగత్కంత్రి అంటే తండ్రి మరణాన్ని అడ్డం పెట్టుకొని ఓదార్పు యాత్ర స్టార్ట్ చేసిండు. మానుకోటలో కంకర్రాళ్ళు తీసుకొని తెలంగాణ బిడ్డలు కొట్టారు.
యుద్ధం
మానుకోటలో నిన్ను తరిమి తరిమి కొట్టారు తెలంగాణ బిడ్డలు కంకర్రాళ్ళు తీసుకొని. కాబట్టి మానుకోట అది ఈ రోజుకు కూడా ఆ గుర్తులు అలాగే ఉండే. వాళ్ళ తెలంగాణ బిడ్డలు తన్ని తరిమేస్తే అక్కడికి వచ్చి నువ్వు సీమాంధ్ర నేలకి ఓదార్పు యాత్ర అన్నావు. ఎందుకు? రాజకీయంగా ప్రజల్లో సానుభూతి కోసం చేశాడు. ఓదార్పు యాత్ర ముసుగైపోయిన తర్వాత పాదయాత్ర, పాదాల మీద నడిచే యాత్ర అని చెప్పి అన్న వదిలిన బాణం అని చెప్పి చెల్లెలు చేత చేపించావు. చివరికి చెల్లెళ్ళని వదిలేసి తర్వాత చూడండి మీరు, ఇప్పుడు ఇంక చేయాల్సింది ఏంటంటే జనంలోకి యాత్ర కాదు, యాత్ర సినిమాలు అయిపోయినాయి. 1, 2 యాత్ర సినిమాలు కూడా అయిపోయినాయి, వ్యూహం 1, 2 కూడా అయిపోయింది. ఇంక ఈ రక్త చరిత్రలు అయిపోయినాయి. తర్వాత ఇంకా ఏం తీసిండు, కమ్మరాజ్యంలో కడప రెడ్లు అని పెట్టి టైటిల్ పెట్టి అది సెన్సార్ రాక అమ్మరాజ్యంలో కడప రెడ్లు. అందువల్ల అసలు ఒక కులం మీద పడి విద్వేషంతో ఒక రాజ్యపాలకుడు చేసినటువంటి నీచ నికృష్ట పనులన్నీ ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయారా? మన గత చరిత్ర మర్చిపోరు కదా. అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇంక మిగిలి ఉండేది ఏంటంటే అరెస్ట్ మాత్రమే. ఈ అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి 6 కోట్ల ఆంధ్రుల్ని ఒకటే మీద ఒకటే అన్నీ వస్తుండే. ఎట్లా? బెయిల్ యాత్ర ఇంక చేయాల్సింది, జైలు యాత్ర, ఈ రెండు మిగిలితే అరెస్ట్ యాత్ర. అరెస్ట్ కోసం పరిగెడుతుండ్రు. ఇప్పుడు ఆల్రెడీ విజయపాలు జైల్లో గక్కాడు.
ఆ కేసులో 307లో ముద్దాయి కాబట్టి ఆ కేసులో అరెస్ట్ చేయాలి జగన్మోహన్ రెడ్డి. వాడు A4ని అరెస్ట్ చేసినప్పుడు A3ని అరెస్ట్ చేయకుండా ఉంటుందా ప్రభుత్వము? ఇప్పుడు ఏదైతే రఘురామకృష్ణరాజు పార్లమెంట్ మా ఎంపీ గారిని కొట్టిన కేసులో నువ్వు ముద్దాయి, తొలి ముద్దాయి A3 నువ్వు ఉండవు. A4 arrest అయినప్పుడు A3ని ఎందుకు అరెస్ట్ చేయకుండా ఉంటావు? ఆ అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి సానుభూతి కోసం చేస్తున్నటువంటి దగులుబాజీ.
అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎందుకు ఆలస్యం అవుతుంది?
ఆలస్యం అవుతుందంటే నీలాగా అర్ధరాత్రి ఎత్తుకెళ్ళేరా, సాక్ష్యాధారాలు లేకుండా, ఎవిడెన్స్ లేకుండా చట్టాలన్నీ తుంగలో దొక్కలేడు కదా. ఇప్పుడు ఉండేటటువంటి చంద్రబాబు గారి పాలన గణరాజ్యం. ఈ గణరాజ్యంలో చట్టాలు వైలేషన్ చేయకూడదు. ఆయన చేసినట్టు చేస్తే చంద్రబాబు నాయుడికి ఆయనకి తేడా ఏముంటుందా? కాబట్టి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గణరాజ్యంలో ఎవిడెన్స్ దొరికిపోయిను. పివి సునీల్ కుమారు త్వరలో A1, A2 Anjaneyulu, IPS అధికారులు వీళ్ళంతా, A3 మాజీ మాము అంటే మళ్ళీ కొత్త అర్థం చేస్తాం, మాజీ ముఖ్యమంత్రి. A4 Vijaypal arrest అయినప్పుడు A3, A2, A1 దాకా పోదా? దొంగ సర్టిఫికేట్లు ఇచ్చినటువంటి పద్మావతి A5, వీళ్ళందరూ 100% అరెస్ట్ కాక తప్పదు.
A5
ఆ అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి కోసం అబ్బెబ్బెబ్బెబ్బె నేనేం చేయలేదు, నేను పత్తిత్తును కాదు, నేను 25 సంవత్సరాలకి అదానికి రాశి లేదు, 2 రూపాయల 49 పైసలు కానీ అబద్ధం చెప్పి 5 రూపాయల 2 రూపాయల 49 పైసలు డివిఎస్ గారు ప్లస్ రూపాయి 70 పైసలు ట్రాన్స్మిషన్ ఛార్జెస్, థర్డ్ 7% సెకి యొక్క బ్రోకరేజ్ ఛార్జెస్ అన్నీ కలుపుకొని 5 రూపాయల పైన యూనిట్కు పడి ట్రూ అప్ ఛార్జీలతో మాత మోగిచ్చినటువంటి దుష్టుడు, దుర్మార్గుడు ప్రజల్లోకి ఏ ముఖం పెట్టుకొని వస్తావు? 3 సార్లు బస్ ఛార్జీలు పెంచును, 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచును, నీ పరిపాలన నీ అంత దరిద్ర పాలన వద్దని చెప్పి 151లో 5 లేపేసి 11 రెడ్డిగా ప్రజలు మిగిలిచ్చారు. 6 నెలలకి ఏమైపోయిందిరా బాబు? ఇప్పుడిప్పుడే అడుగులేసి ఇప్పుడిప్పుడే రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి వైపు కూటమి ప్రభుత్వం నడిపిస్తుంటే నువ్వు అరాచకాన్ని సృష్టించాలనే కదా. ప్రతి పల్లెలో నిన్ను అసలు అడుగు కూడా పెట్టనీరు ఈ కూటమి గవర్నమెంటు. జగన్మోహన్ రెడ్డి అనేవాడిని అంత సీను లేదు, 307 కింద రిజిస్టర్ అయింది కాబట్టి ఒక్కసారి అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి జగన్ నాటకాలు ఆడుతున్నాడు అంతే తప్ప అతనికి ప్రజల మీద ప్రేమ లేదు. పాడు సీఎం కుర్చీ కేవలం తన ఈడీ సిబిఐ కేసుల నుంచి తప్పించుకోవటానికి, తన దోపిడీ చేసిన ఆస్తులను కాపాడుకోవటానికని మాత్రం నేను అంటున్నా.
సార్ మీరు చెప్పండి, గతంలో ఇతను పాదయాత్ర అంటున్నాడు. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ గారు తన తండ్రిని కలవడానికి జైలుకి వెళ్ళడానికే పోలీసుల చేత అష్టదిగ్బంధం చేసి ఆయన్ని కలవనీయకుండా చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి. ఇప్పుడు ఆయన నిజంగానే పాదయాత్ర జరిగితే కూటమి ప్రభుత్వం ఈజీగా అతన్ని మళ్ళా వదిలేస్తుందంటారా, లేకపోతే కట్టడి చేస్తారా, ఎట్లా జరుగుతుంది?
పాదయాత్ర ఏం కాదు, ఆయన ఏంటంటే ఆయన కార్యకర్తలతో మమేకం అవటం కోసం మీటింగ్స్ అక్కడ పెట్టుకుంటున్నాడు. అంటే నియోజకవర్గాలకు వెళ్తాడు అంతే. ఇక్కడ నియోజకవర్గాల దగ్గర ఆయన మామూలుగానే 4 అసెంబ్లీ కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకుంటాడు, ప్రెస్ మీట్ పెడతాడు. ఇప్పుడేంటి, వీడియో రికార్డింగ్ ప్రెస్ మీట్ వదులుతున్నాడు. ఎక్కడ? తాడేపల్లి ప్యాలెస్ నుంచి. రేపేం చేస్తాడు? వీడియో రికార్డింగ్ మీటింగ్ వదులుతాడు. అక్కడ విత్ ఇన్ the వాల్స్లో తన కార్యకర్తలతో మాట్లాడిందంటే ఎడిట్ చేసి మళ్ళా కటింగ్ చేసి వదులుతారనమాట. తేడా ఏమీ లేదు.
ఓకే.
అదే ఇది సిద్ధం సభల్లో ఎలా అయితే చేశాడో రేపు ఈ కార్యకర్తలతో మమేకం అయ్యేటప్పుడు కూడా అదే చేస్తాడా? అంటే అక్కడ కూడా Pawan Kalyan లేకపోతే చంద్రబాబు, లోకేష్ వీళ్ళ ఏ బొమ్మలంటే
ప్లాస్టిక్ బొమ్మలు సార్ పెట్టి
ఆ బొమ్మలు పెట్టి గుద్దిస్తాడా?
గ్రీన్ మ్యాట్లు వేసుకొని రాని జనాలు వచ్చినట్టు చూపిస్తాడా? ఇంకోటి ఎందుకు చేయనియాల? అమరావతి 6 కోట్ల ఆంధ్రుల కోసం భూములు త్యాగం చేసిన అమరావతి మహిళా మనులు పాదయాత్ర చేస్తుంటే ఇప్పుడు ఆ రోజు ఏం జరిగింది? రాజధాని టు దేవస్థానం, న్యాయస్థానం టు దేవస్థానం, మళ్ళీ న్యాయస్థానం టు అరసవల్లి పోతుంటే ఆడబిడ్డల్ని ఏం చేసినవురా నువ్వు? నువ్వేం చేసినవురా? ఏం నిన్ను చేయొద్దు రేపా ఊరుకుంటారా? అమరావతి ఆడబడుచులకు చేసిన అవమానాలు చీరల్లాగే దుర్యోధన దుశ్శాసనలాగా మీరు ప్రవర్తించిన తీరు, ఆ రోజు ఐపీఎస్లు ఇండియన్ పోలీస్ సర్వీసు వైసీపీగా మారి జగన్మోహన్ రెడ్డి ఇంటి డాగుల్లాగా తయారై ఆడబిడ్డలు ఎన్ని ఇబ్బందులు పెట్టారు.
బూట్కాలతో తొక్కారు
ఇప్పుడు రేపు తప్పొద్దా? బుట్టుకల్తా అదే పోలీసులు కదా, ఉక్కు పాదంతో చేస్తుంది ప్రభుత్వం. నువ్వు చూపించింది ఆ దారి కూడా అని నేను చెప్తుండా. అమరావతి ఆడపిల్లల్ని ఏ విధంగా అయితే నువ్వు సర్వనాశనం చేసినవో రేపు నీకు కూడా అదే గతి పట్టబోతుందని నేను చెప్తుండా. రా జనంలోకే, నువ్వు పులివెందుల పోటుగాడు అయితే వచ్చి చూడంటుండా.
సార్. ఆడబిడ్డలు అంటున్నాడు, అక్క చెల్లెమ్మలు అంటున్నాడు ఆయన. ప్రజల్లో నియోజకవర్గాల వైజ్గా ఆయన మీటింగ్స్ కండక్ట్ చేస్తా అంటున్నారు. అయితే సొంత తల్లిని చెల్లిని అతి క్రూరంగా నీచంగా పోస్టులు పెట్టించి వాళ్ళతో కూడా పూర్తి స్థాయిలో విభేదాలు ఉన్న నేపథ్యంలో ప్రజలు వాళ్ళ కార్యకర్తలే అతన్ని క్వశ్చన్ చేయరంటారా? అంటే మీ తల్లిని చెల్లిని ఇంత ఇబ్బంది పెట్టావు, మాకేం న్యాయం చేస్తావు అనేటువంటి నిరసన ఏమైనా వస్తుందంటారా?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తన పార్టీని ఎలా నిలబెట్టుకోవాలో తెలియటం లేదు. ఇవాళ జెండా బీకేయటానికి సిద్ధంగా ఉన్నారు. వలసలు పెరిగిపోయాయి. నీకు వరుస పెట్టి ఏంటి, రాజ్యసభ సభ్యులు పార్టీ మారారు ముగ్గురు. ఇవాళ రేపో ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది 3 రాజ్యసభ స్థానాలు. అట్లాగే ఎమ్మెల్సీలు ఒక ముగ్గురు పార్టీ మారారు. ఏది ఇప్పుడు కార్పొరేటర్లు, నీకు కౌన్సిలర్లు, జడ్పీ చైర్మన్లు, మొత్తం మాజీ ఎమ్మెల్యేలు, ఆయన బంధువు ఎవరు బాలినేని శ్రీనివాసరెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో పార్టీ ఏంటి, ఆరిపోయే దీపం రెపరెపలాడుతోంది.
జనసేనలో చేరిపోయాడు.
జగన్మోహన్ రెడ్డి పాపం ఈ కార్యకర్తలతో మీటింగులు పెట్టుకుని జనంలోకి వెళ్తే అన్నా ఆ దీపం ఆరకుండా చేతులు అంటే పెట్టే ప్రయత్నం.
ఓకే, అంటే మేకపోతు గాంభీర్యం అనుకోవచ్చా?
కేవలం
ధనమెగంతో నేను ఏదేం అంటుండవు డివిఎస్.
ఆరే దీపాన్ని అతను ఏదో పాపం తాపత్రయపడుతున్నాడు, ఎప్పుడు ఏ నిమిషానైనా ఇప్పుడు పక్కనే షర్మిల ఉంది, ఉఫ్ అని ఊదేయటానికి సిద్ధంగా ఉంది. అంటే జగన్ దీపం ఎవరో ఆర్పరు, ఎవరు షర్మిలే ఆర్పుద్ది అనమాట. ఇవాళ ఇక్కడ ప్రతిపక్షంలో శూన్యత ఉంది. అపోజిషన్ పార్టీలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి అన్ఫిట్. ఎందుకంటే ఆయన అసెంబ్లీకి గెలిపిస్తే అసెంబ్లీ వదిలి పారిపోతున్నాడు. అక్కడ వెళ్లాల్సిన చోటుకు వెళ్ళడు. ఏది అయ్యన్న పాత్రుడు పిలుస్తున్నాడు అసెంబ్లీకి రమ్మని, రఘురామకృష్ణరాజు పిలుస్తున్నాడు అసెంబ్లీకి రమ్మని, నువ్వు వెళ్ళవు, నువ్వు వెళ్ళకపోగా 10 మందిని వెళ్లకుండా ఆ ఎమ్మెల్యేని చెడగొడుతున్నాడు.
వెళ్ళకపోవడానికి ప్రధాన రీజన్ అంటే వాళ్ళిద్దరున్నారని వెళ్ళట్లేదు సార్. వెళ్తే ఏం జరగచ్చు సార్? అతను వెళ్తే
ఏం జరగదు, ఏం జరగదు. నిజాలు టెలికాస్ట్ చేస్తారు.
ఏముంది, వెళ్తే ఏమవుతుంది, అందరు నమస్కారం పెడతారు, ఆయనకి పిలుస్తారు, ఆయన ప్రశ్న అడగమంటారు. ఆయన ఏదైనా ప్రశ్న అడిగాడు అనుకోండి, పులివెందుల్లో ఫలానా ఇది అడగచ్చు కదా, ఏది సెకీ ఒప్పందం ఏదో బయట పెట్టండి అని అడుగు. రేపు అసెంబ్లీకి వెళ్ళి ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న అంశాలే వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడు. అతను ఏమంటాడు, ప్రెస్ మీట్లో నాకు గంటన్నర సమయం దొరుకుద్ది, అక్కడ నాకు అంత సమయం ఇవ్వరు అంటాడు.
అరగంట ఇప్పిస్తా సభకు వస్తే, అరగంట చంద్రబాబు నాయుడుతో పర్సనల్గా మాట్లాడి అరగంట ఇప్పిస్తా.
నువ్వు వెళ్తే కదా.
ఏం మాట్లాడుతావు మాట్లాడు, నువ్వేం మాట్లాడుతావు మాట్లాడు. ఒక్క తిట్టు కూడా నీలాగా తిడతారు అనుకున్నావా ఏంది?
అంటే నియోజకవర్గ ప్రజల్ని వాళ్ళకి ఏమాత్రం విలువ వేయకుండా గెలిపించినందుకు వాళ్ళని పరిహాసం చేసినట్టు కదా.
ఇప్పుడు ఆ 10 మంది మారతారు. ఇక జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఇవాళ 10 మంది ఎమ్మెల్యేలు ఇవాళ వదులుకోవటానికి సిద్ధం లేదు. 4.5 ఏళ్ల శాసన సభ్యత్వం జగన్ కోసం సాక్రిఫైస్ చేస్తారా? ఇవాళ అదే షర్మిల గనక ఒక్కటే అసెంబ్లీలో ఉన్నా ఎలా ఉండేది?
అది పొలిటికల్ పార్టీ కాదు, ప్రైవేట్ లిమిటెడ్ పార్టీ. అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. అది జగన్ అండ్ కో అని పెట్టుకోవాలి. అది పొలిటికల్ పార్టీ.
నువ్వేంటంటే ప్రతిపక్షంగా నీకు ప్రజలు ఇస్తే అవకాశం, ప్రజల పక్షాన నువ్వు పోరాటం చేయాల్సింది పారిపోతే.
అదే కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతని యొక్క నాయకత్వ లక్షణం బయటపడుతుంది. నిన్న మీటింగ్లో ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతాడు, ఆ కృష్ణా జిల్లా వాళ్ళతో ఉద్దేశించి ఏం మాట్లాడతాడు, మీకు భవిష్యత్తులో వచ్చే పదవులు ఇప్పుడు ఈ ప్రతిపక్షంగా మనం కష్టపడటాన్ని బట్టి అంటాడు. నువ్వేం కష్టపడుతున్నా, నీకే పదవి వాళ్ళ ప్రజలు, నువ్వేమీ కష్టపడకుండా నీ వాళ్ళని వాళ్ళు కష్టపడతారా? అంటే నువ్వేమో జెండా ఎత్తవు, వాళ్ళని జెండా నిలబెట్టమంటావా?
అయితే కొంతమంది సార్ సొసైటీలో ఏమనుకుంటున్నారంటే 5 ఏళ్ళు 4 గోళ్ల మధ్య బటన్లు నొక్కడానికే పరిమితమై పబ్జీ గేమ్కి బాగా ఎడిక్ట్ అయిపోయిన వ్యక్తి ప్రజల్లో ఆయన తిరగలేడు, ఖచ్చితంగా ఆ ఎడిక్షన్ అనేది మళ్ళీ 4 గోళ్ల మధ్య తీసుకుపోద్ది, అది ఆయన ప్రజల్లో గడిపేటువంటి పరిస్థితి లేదు అంటున్నారు. నిజంగా ఆయన పబ్జీ ఆడుకుని ఉంటారా?
జగన్మోహన్ రెడ్డి ఇవాళ పరిపాలననే పబ్జీగా చేశాడు. అతను ఒక గేమ్ ఆడాడు. అతను చేసింది పరిపాలన కాదు, అతనేంటి ఒక ఆట ఆడాడు.
తను 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా జనం జీవితాలతో ఆడుకున్నాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఇవాళ మాట్లాడితే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అన్నాడు.
నా మైనారిటీ
నీకు సీన్ కట్ చేస్తే నా బీసీ అంటే బీసీల భూములన్నీ అతని అని, నా ఎస్సీలు అంటే ఎస్సీల భూములన్నీ అతని అని. మొత్తం ఇవాళ అసైన్డ్ ల్యాండ్స్ 4 లక్షల ఎకరాలు అతని మనుషులు కబ్జా చేశారు.
4 లక్షల ఎకరాలు.
నిన్న చంద్రబాబు సమీక్షలో ఫైర్ అయ్యారు. ల్యాండ్ మాఫియా భరతం పట్టమన్నాడు. ఏది ఇవాళ 13 లక్షల ఎకరాల భూములు ఫ్రీ హోల్డ్లో పెట్టారు. అందులో 4 లక్షల ఎకరాలు లాగేసుకున్నారు. దానిలో 25,000 ఎకరాలు అసలు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి అంట.
అవును,
అంటే ఇతను ఇవాళ ఆ తీసుకొచ్చిన జీవో 596 ఏంటి, దీనికోసమే. భోగాపురం అంతా జవహర్ రెడ్డి చుట్టబెట్టాడు. ఇక్కడ పుంగనూరు, మదనపల్లి ఆర్డీఓ ఆఫీసు, ఆ పరిధిలో చిత్తూరు జిల్లా అంతా పెద్దిరెడ్డి భూములు లాగి పారేశాడు.
పెద్దిరెడ్డి
అరే ఈ ల్యాండ్ మాఫియా ఏంటి, లిక్కర్ మాఫియా ఏంటి? అదేమంటే వ్యవస్థలు చంద్రబాబు నిర్వీర్యం చేశాడంటాడు. నువ్వా వ్యవస్థలను నిర్వీర్యం చేసింది చంద్రబాబా? అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పే వ్యవస్థలు ఏంటంటే ఈ మాఫియాలు అన్నమాట. ఏది ల్యాండ్ మాఫియా జగన్ చెప్పే వ్యవస్థ, లిక్కర్ మాఫియా జగన్మోహన్ రెడ్డి చెప్పే వ్యవస్థ, ఇవాళ ఈ మట్టి మాఫియా, ఈ గ్రావెల్ మాఫియా, మొత్తం మాఫియా రాజుగా చేశాడు. డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా. జగన్మోహన్ రెడ్డి రేపొద్దున జనంలోకి వెళ్తే ఈ ప్రశ్నలాంటికి సమాధానం చెప్పాలి. అదానీ కుంభకోణం మీద సమాధానం చెప్పాలి. ఏది ఆ 1750 కోట్లు ఎటుపోయాయి, ఏమయ్యాయి? ఇవాళ నీ ముడుపుల కోసం అమెరికాలో లోన్లు తెస్తారా? అసలు ఎక్కడన్నా చరిత్రలో ఉందా? ఇప్పుడు ఈ రాష్ట్రంలో ముడుపులు ఇవ్వడం కోసం మీ రాష్ట్రంలో ఇచ్చుకోండి, నీ భూములు తాకట్టు పెట్టించుకో, అంతేగాని విదేశాల్లో రుణాలేంటి?
మధుసూదన్ రెడ్డి గారు మీరే చెప్పండి, నేను అమెరికాలో ఇప్పుడు బైడెన్ మీద అలిగేషన్ చేస్తే అది నిజమైపోద్దా, నేను తీసుకోలేదు అని చెప్పి ఆయన బుకాయిస్తున్నాడు. నిజంగా 1750
ఆ బొకాయం పక్కన పెట్టమని నేను అడిగే పాయింట్కి సమాధానం చెప్పానండి. జర్నలిస్టులు కూడా చాలా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. మేక్ ఇన్ ఇండియా అన్నారు, మేక్ ఇన్ ఆంధ్ర. సోలారు రాజస్థాన్లో తయారు చేస్తే చీపుగా వస్తుందా, ఆంధ్రాలో తయారు చేస్తే చీపుగా వస్తుందా? సోలార్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఆంధ్రప్రదేశ్లో పెడితే ఆ పాయింట్ మెన్షన్ చేయాలి కదా. ఇప్పుడు ట్రాన్స్మిషన్ లాసెస్ రూపాయి 70 పైసలు పర్ యూనిట్కి పడింది కదా. నువ్వు ఒప్పందం చేసుకునేటప్పుడు రాష్ట్రం మీద ప్రేమ ఉంటే, అదానీ మీద నీకు కానీ ప్రేమ లేకపోతే నువ్వు రాష్ట్రంలో యూనిట్ పెట్టి ఇక్కడ తయారైంది మేము తీసుకుంటాం. 2025 26 26 26కు ఒప్పందం చేసుకోవటానికి నువ్వెవుడివి? 5 ఏళ్లకు ఒకసారి ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారు. 2024 దాకానే నీకు పవర్ ఇస్తే ప్రజలు, నువ్వు 25 ఏళ్ళకే ఎట్టా ప్రజల్ని డబ్బులు కట్టమని సంతకం పెట్టిపోతావు? ఈ ఒక్క పాయింట్ చాలు. ఎందుకంటే నీకు లేదు ఆ రైటు, నీకు లేని రైటు. దివేష్ గారు 1470 రోజులైంది తమిళనాడు విద్యుత్ శాఖ మంత్రి జైల్లో ఉండి.
తమిళనాడు విద్యుత్ శాఖ మంత్రిని 1470 రోజుల నుంచి జైల్లో ఉన్నాడు. ఎందుకు? ఈ పవర్లోనే తమిళ విద్యుత్ శాఖ మంత్రి, డిఎంకే మంత్రి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పవర్ మంత్రులకు ఎలగబెట్టిన వాళ్ళు ఎవరు? వీళ్ళు ఏ జైల్లో పెట్టాలా? ఎప్పుడో 25, 26 నీ గవర్నమెంట్ కాదు. ఆఫీసర్లు ఐపీఎస్ వాళ్ళు చెప్పినా వినకుండా పవర్ ఇక్కడ ఉత్పత్తి చేస్తే ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ వచ్చేది, ఈ స్టేట్కి జిఎస్టీ వచ్చేది, ఈ రాష్ట్రానికి ఆదాయం వచ్చేది. ఇది బ్లైండ్గా మర్చిపోతున్నాం మనం. ఏదైతే రాజస్థాన్లో దారి ఎడారిలో తయారయ్యింది ఇక్కడికి రావాలా అంటే ఇక్కడ తయారు చేసుకోవటానికి. ఇక్కడ బాబు గారు చేసుకున్న ఒప్పందాల్లో 9 కంపెనీల్లో 25 ఒప్పందాల్లో 2135 మెగావాట్లు అంచనా వేయరా, డిమాండ్ సప్లై అంచనా వేయరా. ఏదో డిమాండ్ ఎంత ఉంది, సప్లై ఎంత వేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు పెన్నా పేపర్ ఉందని చెప్పి గోకేస్తావా? ఇవన్నీ ప్రజలు చూసుకోరు. ఇంకా మిగిలింది జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పేది గుర్తుపెట్టుకో. జగన్ అనే వ్యక్తి జనం జీవితాలతో చెలగాటం ఆడుకుంటే కర్రు గాల్చి వాత పెట్టి లెవెన్ రెడ్డిగా పెట్టారు. నువ్వు జనంలోకి వస్తే జనం నిన్ను చెడుగుడు ఆడుకుంటారు. మాలాంటి వాళ్ళందరం ఊరుకుంటామా ఏందా? నిన్ను చెడుగుడు ఆడతాం, వచ్చి చూడు అంటున్నావు. అప్పుడు తప్పించుకున్నావు, పరదా పట్టలు కట్టుకొని పోలీసు వాళ్ళు పెట్టుకొని స్పెషల్ ప్లేట్లు వేసుకొని తిరిగినావు. ఇప్పుడు రా జనంలోకి, నిన్ను ఎట్ట చెడు కూడా ఆడతారో చూద్దు.
సార్ చెప్పండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిజంగానే పబ్లిక్లో వచ్చినంత మాత్రాన ప్రజల యొక్క రెస్పాన్స్ ఎలా ఉండొచ్చు? అంటే ఆయన ఎలా ఆ వైసీపీ కార్యకర్తలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎలాంటి క్వశ్చన్స్ ఉత్పన్నం అవుతాయి?
జనం వేసే ప్రశ్నలకు జగన్ సమాధానం చెప్పాలి. జనం వేసే ప్రశ్నలు ఏంటి? మీరు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళటం లేదని అడుగుతారు. ఏం సమాధానం చెప్తాడు? ఇవాళ మీ పైన అమెరికాలో కేసు ఎందుకు పడింది అంటారు. అదాని ఇవాళ అరెస్ట్ వారెంట్ ఎందుకు వచ్చింది అంటారు. మీరు కాదా కారణం అంటారు. ఏం సమాధానం చెప్తాడు? ఇప్పుడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అతను అనేటి ఏంటంటే ఏదో వీడియో ప్రెస్ మీట్లు రికార్డింగ్ వదలటం కాదు, నిజంగా నువ్వు జనంలోకి వెళ్తే ధైర్యంగా వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఇవాళ ముఖ్యమంత్రి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాడు. ఇవాళ ఈరోజు కూడా మనం చూసాం, ఏది రాయదుర్గం ఆ నియోజకవర్గంలో నెమ్మకల్లో ఏదో ఆ విలేజ్కి వెళ్ళి వాళ్ళు ఇచ్చాడు. అంటే 6 నెలలుగా ఇవాళ ముఖ్యమంత్రి ఇంటింటికి వచ్చి పెన్షన్లు ఇస్తున్నాడు.
గతంలో ఎప్పుడు ఫస్ట్ తారీఖు ఇచ్చిన పాపాన్ని పోలేదు.
అంటే జనంలో ఉండే నాయకుడికి జనానికి దూరమైన నాయకుడికి మధ్య భేదం అదే అన్నమాట. ఇప్పుడు ఇవాళ ఈ 6 నెలల్లో కేంద్రం నుంచి ఇన్ని నిధులు రాబట్టారు, నువ్వెందుకని రాబట్టలేకపోయావు? ఏం చెప్తారు దానికి సమాధానం? అప్పుడు ఉన్నది మోడీ ప్రభుత్వమే, ఇప్పుడు ఉన్నది మోడీ ప్రభుత్వమే. అప్పుడు నువ్వు ముఖ్యమంత్రి, ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి. అమరావతికి నువ్వు 15,000 కోట్లు ఎందుకు తేలేకపోయావు? సరే అమరావతికి తేలేకపోయావు, విశాఖకి ఎందుకు తేలేకపోయావు, కర్నూలుకి ఎందుకు తేలేకపోయావు? ఇవాళ అడగరు వాళ్ళు.
ఇంకో పాయింట్ కూడా ఉంది, మీరు బాగానండి మాణిక్యం గారు. ఋషికొండ ఫార్మర్ సార్ టూరిజం కింద సంవత్సరానికి 25 కోట్లు ఆదాయం వస్తున్నది సార్. పాత బిల్డింగ్లో ఉన్నప్పుడు 5 సంవత్సరాల ఇంటూ 125 కోట్ల ఆదాయం జడగొట్టి ఋషికొండ మీద ప్యాలెస్ కట్టిన పనికి మళ్ళీ ఉదాహరణ ఒకటి వచ్చే ఆదాయం పోయింది, రెండోది ఏంది, కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుదావ పట్టించును. ఆ ప్యాలెస్ ఇప్పుడు ఏం చేయాలో, ప్యాలెస్ పిచ్చోడు కథలు అని టైటిల్ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇవాళ 25 కోట్లు ప్రయాణం పీవీఎస్ టూరిజం కింద నేను డాక్యుమెంట్ తీస్తే సంవత్సరానికి 25 కోట్లు ఇన్కమ్ ఇస్తున్నది. దాన్ని నాశనం చేసినావా? ఏమంత కొన్ని సూపర్ 6 ఇచ్చారు, ఆల్రెడీ మూడో పథకం ఇంప్లిమెంటేషన్ కాబోతుంది. చేయని ఇప్పుడు బంద్ చేసిన అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారుగా, నువ్వు బకాయి పెట్టిపోయినాయి అన్నీ ఇచ్చారుగా, రైతులకి ఇచ్చినాయి అన్ని.
పెన్షన్లు ఇవాళ 1000 రూపాయలు పెన్షన్ పెంచిస్తున్నాడు.
తర్వాత ఒక్కోటొక్కో పథకం సూపర్ 6 పథకాలు ఒక్క మొత్తంలో 3 ఇంప్లిమెంటేషన్కి రెడీ అయిపోయింది. నాలుగో పథకం కూడా ఇంప్లిమెంటేషన్కి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో రెడీ అయిపోతుంది. ఏమంత తొందర వచ్చింది?
Gas cylinder free.
తర్వాత ట్రూ అప్ ఛార్జీల రూపంలో సార్, ట్రూ అప్ ఛార్జీల రూపంలో నువ్వు 13,000 కోట్లు వసూలు చేసినావు ప్రజల కాడ. మా 13,000 కోట్లు మాకు ఇచ్చేసే జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అడుగుతారు రేపు. ట్రూ అప్ ఛార్జీల రూపంలో నువ్వు 13,700 కోట్లు వసూలు చేసినావు. ఆ డబ్బులే ఊరి ప్రజలే కదా, ప్రజలు విద్యుత్ కరెంటు బిల్లు కట్టిన వాళ్ళు అన్ని దాపెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లు కట్టేది మా డబ్బులు మాకు ఏమని ప్రజలు అడిగితే, నువ్వు ఫ్లైట్లో తిరగటానికి, నువ్వు పరదాలు కట్టుకొని తిరగటానికి, నిన్ను అంతా మోసింది మేమే కదా, మా సొమ్ము తిన్నావు, మాది మాకు రిటర్న్ ఇచ్చేయమని ఆ కరెంటు బిల్లు కట్టిన వాళ్ళు అందరూ రేపు ఎత్తుకొని పోయి అడగతారు. ఆ రోజు ఏం చేస్తావా?
మీరు చెప్పేదాన్ని బట్టి ప్రజల్లో కనుక జగన్మోహన్ రెడ్డి వెళ్తే రాళ్ళు తీసుకుని కొట్టే పరిస్థితి అంటారా?
చెప్పులు, కోడిగుడ్లు, టమాటాలు పడతాయి, చెడు కూడా ఆడుకుంటారు పబ్లిక్. వచ్చి చూడని చెప్తున్నా నేను, వచ్చి చూడు.
ఇది ఈరోజు డిబేట్. మరొక డిబేట్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.